పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు కోదాడ ఆ బహుమతిని
ఎరా
ఆ జత. అదేవిధంగా వెదులపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు, ఏటుకూరు శ్రీనివాసరావు గారు పెదకొరపాడు, ఆ రెండు జతల వారు కూడా 4500 అడుగుల దూరాన్ని లాగి
వాడు పెడతారా లేదని అడుగుతున్నారు, భోజనం పెడతారా లేదని అడుగుతున్నారు. రేపు మళ్ళీ వాళ్ళకి కడతాం కదా, మీరు దొడ్లో కట్టేందుకు భోజనం పెడతారా లేదని. వారే నీ అమ్మ భోజనం దగ్గర నా కోర్టులో కట్టపోయినా సార్ రా భోజనం తీసుకోవడం నాకేం కాదురా అని చెప్తున్నాడు.
దొడ్లో కట్టేసినట్టు భోజనం పెడతాం.
అది ఇదేది
రెండో ప్రైజ్
రెండో ప్రైజా అన్న? ఇది రెండో ప్రైజా?
రెండవ స్థానం 2, 3 బహుమతులు ఇద్దరు కైవసం చేసుకున్నారు. క్లాప్స్ కట్టాలి. ఈ బహుమతిని మోదుగుల రామిరెడ్డి గారి తరఫున కొండమడుగుల కోటిరెడ్డి గారు ఎనిగండ్ల ప్రముఖ రైడర్ కైవసం చేసుకున్నారు.
అబ్బాయి ప్రైజ్ అనేది ఉంది అబ్బాయి, అది కలిపి ఉంటాయి.
వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి వారికి బహుమతిని బహుకరించారు. మూడవ స్థానాన్ని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు బండి సుస్మితా చౌదరి గారు, వెంకటేశ్వర చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం,
దేంట్లోనా 10,000 కలిపాను చూడు అబ్బాయి.
30,000.
గుంటూరు జిల్లా.
దాంట్లోదే,
వరే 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 అన్నా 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 ఇట్రా ఇట్రా.
దాంట్లో ఇంకో ప్రైజ్ ఇవ్వాలి, అది సమానం.
ఎవరిది? ఆహాహా, ఇంకో ప్రైజ్ ఎవరికి?
2, 3 కలిపి
ఇంకో ప్రైజు బెల్లంకొండ వాళ్ళకి, వాళ్ళని ఎవరో ఒకరు తీసుకోమన్నారు.
వాళ్ళకి ఎవరెవరు తీసుకుందాం?
అది తీసుకుందిరా.
అది అయిపోయింది బాబాయ్.
కాదు అబ్బాయి నేను కూర్చోబెట్టింది ఇప్పుడు ప్రైజ్ ఇద్దాను.
ఇంకో 27.5 తీసుకో నువ్వు.
మనల్ని తీసుకోమన్నారు.
పక్రా పక్రా.
మూడవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు గొల్లపూడి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గొల్లపూడి నాగులపాడు.
ఈ పెట్టుకో అబ్బాయి.
రెండవ బహుమతిని 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు బొల్లా రామారావు గారి జ్ఞాపకార్థం వారి మనమడు బొల్లా గౌతమ్ సాయి గారు, అన్నారు వారు భాను గారు 10,000 రూపాయలు బహుకరిస్తున్నారు. అదేవిధంగా ఎం అశోక్ గారు టీడీపీ యువ నాయకులు అన్నారు వారు 15,000 రూపాయలు. కోసల రామయోగి గారి జ్ఞాపకార్థం
ఇదిగోరు అన్నారం కూడా 10,000 వచ్చినాయి.
శ్రీ మణిప్రసాద్ గారు, సుబ్బారావు గారు, బొప్పూడి గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు 5,000 రూపాయలు కలిపి బహుకరించారు.
20
ఓట్ల
20 కాదు 20.
అంతేలేయ్యా, నువ్వు ఒకడే.
నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషుల పాటిబండ్ల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు పాటిబండ్ల బలరామ కృష్ణమూర్తి గారు, ఈఎస్ఏ నాగులపాడు, పెదనందిపాడు మండలం వారు 10,000 రూపాయలు. కీర్తిశేషులు సుండూరి రాఘవులు మాసమ్మ జ్ఞాపకార్థం వారి కుమారుడు దామోదరరావు గారు, చిన్నమట్ల అగ్రహారం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారు 10,000 రూపాయలు కలిపి 20,000 రూపాయలు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు మూడవ స్థానాన్ని, నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు బండి సుస్మితా చౌదరి గారు, వెంకటేశ్వర చౌదరి గారు, నాగులపాడు.
ఇది మూడోదా నాలుగోదా?
నాలుగో బహుమతి.
అయిపోయిందా? రైట్, కట్టేసుకోమని.
వస్తారు వాళ్ళు కూడా దగ్గరకు వచ్చారండి. వాళ్ళు
ఐదవ బహుమతి 15,116 రూపాయల మొత్తాన్ని బెల్లంకొండ మీరయ్య గారు, ఎంపీపీ పెదకూరపాడు పల్నాడు జిల్లా వారు బహుకరిస్తున్నారు. నాలుగవ స్థానాన్ని ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు నాగవేన వెంకట్రావు గారు కొల్లావారిపాలెం, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం 15,000.
లెక్క అయినా ఏమైంది? పెట్టుబడి ఏం పెట్టలేదు కదా, లెక్కెత్తి పెట్టుబడి ఏమి తగ్గిద్దా? కొట్టు వెంకట్రావు, ఇద్దరు వెంకట్రావు రావాలి అట్రా.
గోరంట్ల వెంకట్రావు గారు అదేవిధంగా
అన్నా అన్నా
అబ్బాయి పక్క తరండి అమ్మ ఇద్దరు ఆయనకు మాట్లాడి మాట్లాడుకుంటారు.
ఈ బహుమతిని బెల్లంకొండ మీరయ్య గారి తరఫున గోరంట్ల వెంకట్రావు గారు బహుకరించారు.
చదువుకో నువ్వు కూడా బండి ఇటు తిప్పురాయండి.
ఐదవ స్థానాన్ని ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నవారు మేకా అంజిరెడ్డి గారు సల్లగొండల స్వీకరించాలి.
వాళ్ళదంతా
12,000 రూపాయలు. కీర్తి శిష్యులు గోరంట్ల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనవరాలు
వాడు ఇవ్వలేదా డబ్బులు?
గోరంట్ల రమ్య గారు యుఎస్ఏ వారు బహుకరిస్తున్నారు. 12,116 రూపాయలు.
వాడు ఇవ్వలేదా? ఏడు దారా దగ్గర
ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నవారు కొత్తూరు హుసేన్ గారు వైకొత్తపల్లి. ఈ బహుమతి 9,116 రూపాయలు.
ఎంత?
వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి మేడికొండూరు మండలం, శాఖమూరి రామకోటయ్య గారు పాలడుగు మేడికొండూరు మండలం 9,116 రూపాయలు.
200 ఉంది.
18 ఉండే కాగితాలు, 18 కాగితాలు ఉండే.
సరిపోయింది.
యువతలు వచ్చా?
500 చిల్లర ఉన్నాయి.
యువతలు వచ్చారా? ఏంది ఇప్పుడే నిన్న అప్పడలేదు మేము చూడు.
అదేవిధంగా ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు పాలబాబు గబ్బర్ సింగ్.
ఓకే
ఈ 5,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్న వారు కీర్తి శేషులు బోడపాటి మస్తానమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు శ్రీ తిరుమల వెంకట కోటేశ్వరరావు గారు యుఎస్ఏ.
ఓకే
ఆర్కే బుల్స్ మొదటి బహుమతి
రైట్ వదిలేండి.
5,000 5,000.
గెలుచుకున్నాయన్న.
ఏ ఆండి ఎవరి దగ్గర ఉన్నాయి? ఎవరికి ఇస్తున్నారు ఇప్పుడు? ఆయనకు కొడదాం, ఫోన్పే కొడదాం లేరా? ఆయన ఫోన్పే కొట్టాడు కానీ కిందాక ఆయన ఫోన్పే కొట్టు, వాళ్ళు కూడా వాళ్ళకి ఎందుకు నువ్వు డబ్బులు వద్దు, ఏమొద్దు, డబ్బులు జేబులో పెట్టుకొని ఫోన్పే కొట్టాను.
సుబ్బారెడ్డి గారు ఉంచమని సుబ్బారెడ్డి ఉంచమని చెప్పాడు.
సరే ఎవరో ఒకరికి ఇచ్చి పోవటం ఉంది అడగండి.
కింద పెట్టు, కింద పెట్టు.
సుబ్బారెడ్డి గారు స్వీకరించారు.
Okay right.
ఈ మాక నువ్వు తాగు ఉంటే.